రైతులకు సకాలంలో యూరియా ఇవ్వని ప్రభుత్వం BRS పార్టీ నిరసన. మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణం బజార్ ఏరియాలోని రోడ్డుపై ఇప్పటికీ రైతులకు యూరియా ఇవ్వని ప్రభుత్వం రైతులను చాలా ఇబ్బందికి గురి చేస్తుందని, గత BRS ప్రభుత్వంలో రైతులకు నాట్లు వేసిన వెంటనే యూరియా అందించిన ప్రభుత్వం BRS అని, ఇప్పటికైనా కాంగ్రెస్ రేవంత్ రెడ్డి ప్రభుత్వం రైతులకు సకాలంలో యూరియా అందించి ఆదుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో BRS పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొనడం జరిగింది.
కేసీఆర్ గారి నాయకత్వం! కేసీఆర్ గారి నాయకత్వం! కేసీఆర్ గారి నాయకత్వం! జై తెలంగాణ! జై తెలంగాణ!
తెలంగాణ రాష్ట్ర ప్రజానికానికి, యావత్ తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి రైతాంగానికి ఇవాళ నా తెలంగాణ రాష్ట్రంలో రైతన్నల పంటలన్నీ కూడా సుభిక్షంగా పండాలి, ఇక్కడ ఉన్నటువంటి బీడు భూములన్నీ కూడా సస్యశ్యామలం కావాలని చెప్పి మహోత్తరమైనటువంటి ఆలోచన చేసినటువంటి తెలంగాణ తొలి ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు కేసీఆర్ గారు మరి ఆనాడు 14 ఏళ్ల సుదీర్ఘ పోరాటం తర్వాత సాధించినటువంటి తెలంగాణ రాష్ట్రంలో మరి ఆనాడు ఈ 70 సంవత్సరాల కాలంలో పరిపాలించినటువంటి గత పాలకులు చేసినటువంటి విద్రోహాలను, గత పాలకులు చేసినటువంటి చర్యలకు నా తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి రైతాంగ ప్రజలంతా కూడా సంతోషంగా ఉండాలని చెప్పి ఆనాడు గత స్మృతులను గుర్తు చేసుకున్నటువంటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మరి ఈరోజు తెలంగాణ ప్రాంతానికి వరప్రదాయనైనటువంటి ఒక గొప్ప ప్రాజెక్టు కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మిస్తే, మరి ఆ కాళేశ్వరం ప్రాజెక్టులో మరొక మేడిగడ్డ వద్ద ఒక 2 పిల్లర్లు కూలిపోతే ఏదో పెద్ద భూకంపం జరిగిపోయింది. ఇలా తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజానీకానికి అంతా కూడా మాయ మాటలు చెప్పి అబద్ధాలను ప్రచారం చేస్తూ ఇలా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇలా మాయ మాటలతో ఇలా గద్దెనెక్కిన ఈ ప్రభుత్వం మరి ఇలా తెలంగాణ ప్రాంత ప్రజలకు కూడా అన్ని మాయ మాటలు చెప్పి అలా మరోసారి మోసం చేయడానికి కూడా కుట్రలు చేయడం జరుగుతూ ఉన్నది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం, మీరు ఎందుకు వేసిర్రు ఇలా పీసీ ఘోష్ కమిషన్? మీరు దేనికోసం వేసిర్రు ఇలా? మీరు ఎవరిని సిబిఐకి అప్పగిస్తారు? అంటే తెలంగాణ ప్రాంతంలో గత పాలకులు వదిలేసినటువంటి ప్రాజెక్టులను కట్టి ఇలా తెలంగాణ ప్రాంత ప్రజలకు రైతాంగానికి నీళ్ళు ఇచ్చినందుకు ఇలా మీరు సిబిఐకి ఇస్తారా? మీరు గత పాలకులు ఏదైతే కమిషన్ల పేరుతోని కేవలం ప్రాజెక్టుల పేరుతోని కమిషన్లు వసూలు చేసుకున్నందుకు ఇలా మీకు కమిషన్లు పోయినాయని చెప్పి ఇలా మీరు సిబిఐకి ఇస్తారా అని చెప్పి కూడా ఇలా బీఆర్ఎస్ తరఫున మిమ్మల్ని ప్రశ్నిస్తా ఉన్నాం. రాబోయే రోజులలో మీరు ఏదైతే కాళేశ్వరం ప్రాజెక్టు మీద అనుచితంగా ప్రవర్తిస్తూ మీరు మీ రాజకీయ కుట్రలకు, మీ స్వార్థ ప్రయోజనాల కోసం ఏదైతే బీఆర్ఎస్ పార్టీని కేసీఆర్ గారిని బదనం చేయాలని చూస్తా ఉన్నారో ఆ కుట్రలన్నింటి కూడా యావత్ తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజానీకం అంతా కూడా గమనిస్తా ఉన్నది. ఇలా మీరు బీఆర్ఎస్ పార్టీ మీద, కేసీఆర్ గారి మీద అవాకులు చెవాకులు పేలుతూ ఇలా మేము బీఆర్ఎస్ పార్టీని లేకుండా చేస్తాం, కేసీఆర్ గారి ఆనవాళ్ళు లేకుండా చేస్తామని చెప్పి మీరు ఏదైతే కలలు కంటా ఉన్నారో ఆ కలలన్నీ కూడా మీ కలలుగానే నిలిచిపోతాయని చెప్పి కూడా ఈ రేవంత్ రెడ్డికి కాంగ్రెస్ ప్రభుత్వానికి మేము హెచ్చరిస్తా ఉన్నాం. రేవంత్ రెడ్డి ఖబర్దార్, ఇలా బీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ విద్యార్థి విభాగం, బీఆర్ఎస్ యువజన విభాగం అంతా కూడా ఇలా తెలంగాణ రైతాంగం పక్షాన ఉన్నది, ఇలా తెలంగాణ ప్రజల పక్షాన ఉన్నారు. నీకు ధైర్యం ఉంటే ఇలా కేంద్ర ప్రభుత్వంతో కొట్లాడు, మోడీతో కొట్లాడి తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి రైతాంగం అంతా కూడా యూరియా కోసం నానా అవస్థలు పడుతూ ఉన్నారు. నిన్నటికి నిన్న చెన్నూరు నియోజకవర్గం కోటపల్లి మండలంలో ఒక దిక్కు వర్షం పడుతూ ఉంటే కూడా ఇలా అక్కడ ఉన్నటువంటి రైతులంతా కూడా వణుక్కుంటూ జ్వరంతో ఉన్నటువంటి రైతులు కూడా ఇలా చెప్పులు లైన్లో పెట్టి వర్షంలో నిలబెడుతున్నారు. మరి ఇక్కడ మీరు ఏం పరిపాలన చేస్తున్నారని చెప్పి కూడా మేము ఈ ప్రభుత్వాన్ని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. కేవలం ఒక్క నియోజకవర్గంలోనే కాదు, యావత్ తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి 33 జిల్లాలలో ఈ 119 నియోజకవర్గాలలో ఈ ప్రాంత రైతులంతా కూడా యూరియా కోసం నానా అవస్థలు పడుతూ ఉన్నారు. గతంలో పరిపాలించినటువంటి మా ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ముందస్తు ఆలోచనతోని మరి ఆనాడు తెలంగాణ ప్రాంతానికి చెందినటువంటి రైతులకు సకాలంలో యూరియా ఇవ్వాలని చెప్పి కూడా అన్ సీజన్లో యూరియా తెప్పించుకొని కూడా ఇక్కడ స్టోరేజ్ చేయడం జరిగింది. మరి ఈ ముఖ్యమంత్రికి సోయి లేదు.
బెల్లంపల్లి పట్టణంలో రైతులకు యూరియా దొరకట్లేదని దాని ఉద్దేశంగా, అదేవిధంగా కాళేశ్వరంపై నివేదిక పీసీ ఘోష్ ఇచ్చిన సందర్భంలో దాన్ని మొన్న అసెంబ్లీలో మాట్లాడి దాన్ని సిబిఐకి అప్పచెప్తూ అసెంబ్లీలో తీర్మానం ప్రవేశపెట్టిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దాన్ని పూర్తిగా బీఆర్ఎస్ పక్షాన మేము బెల్లంపల్లి పట్టణ ఆధ్వర్యంలో ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే వాళ్ళకు చేతగాక కాళేశ్వరం ప్రాజెక్టు 2 పిల్లర్లు గొంగిపోతే దాన్ని రిపేర్ చేసి కనీసం రైతులకు నీళ్లు అందించే దిక్కు లేక దాన్ని సాకుగా వెప్పుకొని కాలయాపన చేసే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఇవాళ అన్ని విధానాలు అవలంబిస్తుంది. అట్లాంటి దాన్ని BRS పక్షాన మేము పూర్తిగా ఖండిస్తూ ఉన్నాం. ముఖ్యమంత్రి గారిని బదనాం చేయాలనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారిని, అదేవిధంగా కేటీఆర్ గారిని, BRS ప్రభుత్వాన్ని, గత ప్రభుత్వంలో BRS పార్టీని బదనాం చేయాలనే ఉద్దేశంతో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం, మీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కుట్రపూరితంగా చర్యలు చేపడుతున్న దానికి నిరసనగా మేము ఈరోజు బెల్లంపల్లి కాడ ధర్నా చేసడం జరిగింది. రానున్న రోజుల్లో ముఖ్యమంత్రి గారు BRS పార్టీని నాశనం చేయాలనే కంకణంతో, మా పార్టీని బదనాం చేయాలనే కంకణంతో వాళ్ళు ముందుకు పోతారు. దీన్ని తీవ్రంగా మేము ఖండిస్తూ రానున్న రోజుల్లో మేము దీన్ని ఎదుర్కొనే విధంగా కార్యాచరణ ఉంటుందని చెప్తూ సెలవు తీసుకుని జై తెలంగాణ.